సోమవారం రోజు వచ్చే అమావాస్యకు శాస్త్రాల్లో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దీనిని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజు వివిధ దేవతలకు చేసే పూజలు, పాటించే పరిహారాలు సకల శుభాలు చేకూరుతాయని పురాణాలు గోచరిస్తున్నాయి. మరి ఉగాది పర్వదినానికి ముందు రోజు అంటే రేపు ఇక ఏప్రిల్ 8వ తారీఖున సోమావతి అమావాస్యకు సంబంధించిన ఎన్నో విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. కేవలం ఈశాన్యం మూల ఒక చిన్న పరిహారం చేస్తే జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోవడమే కాకుండా ఆ పరమేశ్వరుడి యొక్క కృపా కటాక్షాలు మనకి ఎలా లభ్యమవుతాయి, ఆ పార్వతీదేవికి మహాశివుడు చెప్పిన రహస్యం ఏంటి అది కూడా తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. అయితే ఈ అమావాస్య సోమవారం రోజున వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఏప్రిల్ 8వ తేదీన సోమవతి అమావాస్య వస్తుంది. దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని అలాగే అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. దానికి సతీదేవి అవమానానికి గురయ్యి శరీరాన్ని త్యాగం చేస్తుంది. అయితే ఇక శివుడిని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడనమాట. అయితే ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుణ్ణి శరణు వేడతాడు. చంద్రుని యొక్క అవస్థను చూసి మనసు కరిగిన బోళ శంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుడి పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చే రోజును సోమవతి అమావాస్యగా జరుపుకుంటారు. అయితే సోమవతి అమావాస్య రోజున మనం ఏం చేయాలి అంటే చక్కగా తల స్నానం చేయాలి. అలాగే గంగా జలంతో పంచామృతాలతో శివుడిని అభిషేకం చేసుకోవాలి. ఇలా చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. దీంతో పాటుగా ఆ పరమశివుడు సాక్షాత్తు తన భక్తుల కోసం చెప్పిన విషయం ఏంటి అంటే, సోమవతి అమావాస్య రోజున రాహుకాలంలో రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దారిద్ర్యం వదిలిపోతుంది. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు కానీ 11 ప్రదక్షిణాలు కానీ చేసినా కూడా చాలా అద్భుతమైన ఫలితం దక్కుతుంది. శివకేశవులకు అంటే అటు శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ పండ్లను కానీ నైవేద్యంగా సమర్పించినా కూడా చక్కని ఫలితం దక్కుతుంది. సోమవతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్యం దిక్కులో సాయం సంధ్య వేళ ధనలక్ష్మీ దేవి ప్రీతి కోసం ఆవు నేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ, పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే దారిద్ర్యం పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సోమవతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా సోమవతి అమావాస్య రోజున పూజా మందిరంలో శుభ్రం చేసిన నిమ్మకాయను ఉంచి సాయంత్రం ఆ నిమ్మకాయను ఉద్యోగం కోరుకునే వారి తలపై నుంచి 3 సార్లు దిష్టి తీసి ఆ తర్వాత ఆ నిమ్మకాయను 4 ముక్కలుగా కోసి 4 దిక్కుల్లో వేస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయటం వల్ల ఇంట్లోని పేదరికం తొలగిపోతుంది, ఆర్థిక ధనలాభం కలుగుతుంది.